కడప జిల్లా పోక్సో కోర్టు ఒక సంచలనమైన తీర్పు వెల్లడించడం జరిగినది. కడప జిల్లా పోక్సో కోర్టు జడ్జి అయిన ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఒక జడ్జిమెంట్ ఇస్తూ 27/1/2019 తేదీన రాయలసీమ ఎక్స్ప్రెస్లో హైదరాబాద్ వాస్తవ్యులు తిరుపతి నుంచి హైదరాబాద్కు ప్రయాణం చేస్తూ ఏసీ బోగిలో B2లో వాళ్ళ ఫ్యామిలీతో ప్రయాణం చేస్తున్నారు. రాజంపేట నందలూరు మార్గ మధ్యంలో వాళ్ళ పాప 8 ఏళ్ల పాప వాష్రూమ్ పోవాలంటే వెళ్ళుమ్మా అని చెప్పినారు. వాళ్ళు చేసిన తప్పు ఏంటంటే ఆ పాప వెంబడి పోకుండా ఉండడమే వాళ్ళు చేసిన చిన్న పొరపాటు. దీంట్లో ఆగంతకుడు ఆయన ముద్దాయి అయిన ఎస్ రాంప్రసాద్ రెడ్డి ఇమీడియట్గా వాష్రూమ్లో పోయి ఆ బోల్ట్ పెట్టేసి ఆ అమ్మాయిని అత్యాచారం చేసినాడు. తర్వాత కడప రైల్వే డిఎస్పి గారు రమేష్ బాబు గారు, సిఐ గారు, ఎస్ఐ గారు ఈ కేసు విచారణలో 24 మంది సాక్షులను ప్రవేశపెట్టి కోర్టులో విచారణ జరిపిన తర్వాత కోర్టు వారు ఈరోజు 3/12/2025 తేదీన కడప పోక్సో కోర్టు జడ్జి గారు అయిన ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఒక తీర్పు వెల్లడించడం జరిగినది. ఈ అత్యాచారం చేసిన ముద్దాయి అయిన రాంప్రసాద్ రెడ్డికి జీవితకాల శిక్ష విధిస్తూ 10,000 రూపాయలు జరిమానా విధిస్తూ చెప్పడం జరిగినది. అలాగే ఈ అత్యాచారం సంఘటన జరిగినప్పుడు రైల్వే టీటీలు నిర్లక్ష్యం కారణంగానే జరిగింది. ఎందుకు అంటే నిర్లక్ష్యం అంటే ఒక ఏసీ బోగిలో ట్రైన్లోనే అత్యుత్తమైన ప్రయాణం ఏదంటే ఏసీ. అటువంటి ఏసీ బోగిలో ఒక వ్యక్తి టికెట్ లేకుండా జనరల్ టికెట్తో ఏసీ బోగిలో ప్రవేశించడమే పెద్ద నిర్లక్ష్యమని వాళ్ళ మీద చర్యలు తీసుకోమని డిఆర్ఎం గారికి ఆదేశిస్తూ, తర్వాత డిఆర్ఎం గారు రైల్వే నిర్లక్ష్యం కారణం వల్ల బాధితురాలికి 10,50,000 రూపాయలు ఒక నెల లోపల పరిహారం ఆ అమ్మాయికి కట్టవాలనని ఆదేశించినారు. ఇది కేవలము రైల్వే టీటీలు వాళ్ళ నిర్లక్ష్యం వలన జరిగినది. అందువలన వాళ్ళకి ఇది పనిష్మెంట్గా భావించగలను. నేను ఈ కేసును వాదించిన special public prosecutor POCSO Kommineni Venugopal. ఈ కేసులో మా court monitoring cell Nagendra Kumar గారు మరియు రైల్వే కానిస్టేబుల్ అయిన నాగేంద్ర నాయక్ గారు చాలా సకాలంలో సాక్షిని ప్రవేశపెట్టి చాలా స్పీడ్గా కేసు జరిపినారు. అందువల్ల ఈ బాధితురాలికి ఇది ఒక ఊరటలుగా భావించవచ్చు. ముద్దాయిలకి, ఇటువంటి నేరాలు చేసే ముద్దాయిలకి ఇది ఒక హెచ్చరికలాగా భావించవలసిందిగా కోరుచున్నాను.
కడప జిల్లా పోక్సో కోర్టు ఒక సంచలనమైన తీర్పు వెల్లడించడం జరిగినది. కడప జిల్లా పోక్సో కోర్టు జడ్జి అయిన ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఒక జడ్జిమెంట్ ఇస్తూ 27/1/2019 తేదీన రాయలసీమ ఎక్స్ప్రెస్లో హైదరాబాద్ వాస్తవ్యులు తిరుపతి నుంచి హైదరాబాద్కు ప్రయాణం చేస్తూ ఏసీ బోగిలో B2లో వాళ్ళ ఫ్యామిలీతో ప్రయాణం చేస్తున్నారు. రాజంపేట నందలూరు మార్గ మధ్యంలో వాళ్ళ పాప 8 ఏళ్ల పాప వాష్రూమ్ పోవాలంటే వెల్లుమ్మా అని చెప్పినారు. వాళ్ళు చేసిన తప్పు ఏంటంటే ఆ పాప వెంబడి పోకుండా ఉండడమే వాళ్ళు చేసిన చిన్న పొరపాటు. దీంట్లో ఆగంతకుడు ఆయన ముద్దాయి అయిన ఎస్ రాంప్రసాద్ రెడ్డి ఇమీడియట్గా వాష్రూమ్లో పోయి ఆ బోల్ట్ పెట్టేసి ఆ అమ్మాయిని అత్యాచారం చేసినాడు. తర్వాత కడప రైల్వే డిఎస్పి గారు రమేష్ బాబు గారు, సిఐ గారు, ఎస్ఐ గారు ఈ కేసు విచారణలో 24 మంది సాక్షులను ప్రవేశపెట్టి కోర్టులో విచారణ జరిపిన తర్వాత కోర్టు వారు ఈరోజు 3/12/2025 తేదీన కడప పోక్సో కోర్టు జడ్జి గారు అయిన ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఒక తీర్పు వెల్లడించడం జరిగినది. ఈ అత్యాచారం చేసిన ముద్దాయి అయిన రాంప్రసాద్ రెడ్డికి జీవితకాల శిక్ష విధిస్తూ 10,000 రూపాయలు జరిమానా విధిస్తూ చెప్పడం జరిగినది. అలాగే ఈ అత్యాచారం సంఘటన జరిగినప్పుడు రైల్వే టీటీలు నిర్లక్ష్యం కారణంగానే జరిగింది. ఎందుకు అంటే నిర్లక్ష్యం అంటే ఒక ఏసీ బోగిలో ట్రైన్లోనే అత్యుత్తమైన ప్రయాణం ఏదంటే ఏసీ. అటువంటి ఏసీ బోగిలో ఒక వ్యక్తి టికెట్ లేకుండా జనరల్ టికెట్తో ఏసీ బోగిలో ప్రవేశించడమే పెద్ద నిర్లక్ష్యమని వాళ్ళ మీద చర్యలు తీసుకోమని డిఆర్ఎం గారికి ఆదేశిస్తూ, తర్వాత డిఆర్ఎం గారు రైల్వే నిర్లక్ష్యం కారణం వల్ల బాధితురాలికి 10,50,000 రూపాయలు ఒక నెల లోపల పరిహారం ఆ అమ్మాయికి కట్టాలని ఆదేశించినారు. ఇది కేవలము రైల్వే టీటీలు వాళ్ళ నిర్లక్ష్యం వలన జరిగినది. అందువలన వాళ్ళకి ఇది పనిష్మెంట్గా భావించగలను. నేను ఈ కేసును వాదించిన special public prosecutor POCSO Kommineni Venugopal. ఈ కేసులో మా court monitoring cell Nagendra Kumar గారు మరియు రైల్వే కానిస్టేబుల్ అయిన నాగేంద్ర నాయక్ గారు చాలా సకాలంలో సాక్షిని ప్రవేశపెట్టి చాలా స్పీడ్గా కేసు జరిపినారు. అందువల్ల ఈ బాధితురాలికి ఇది ఒక ఊరటలుగా భావించవచ్చు. ముద్దాయిలకి, ఇటువంటి నేరాలు చేసే ముద్దాయిలకి ఇది ఒక హెచ్చరికలాగా భావించవలసిందిగా కోరుచున్నాను.